ఏలయనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై మనము భక్తిహీనతను ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము, అనగా మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురుచూచుచు ఈ లోకములో స్వస్థబుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 11 నుంచి 13 వచనాలు. ప్రభునందు ప్రియులారా, కృపను ఉపయోగించుకోవటం, కృపను కోరుకోవటం, కృపను అనుభవించటం, కృప వలన ఆశీర్వాదములు పొందటం, కృప చాలును అన్న వాగ్దానములను మనము ఎరిగితిమి. కానీ కృపయే తన నోరు తెరిచి బోధించుచున్న బోధను ఎప్పుడైనా విన్నామా? ఇక్కడ దేవుడు అలాగు రాయిస్తూ ఉన్నాడు. ఇది కృపాబోధ అని చెప్పవచ్చు. ఏలయనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై అను మాటతో ప్రారంభమై ముగింపు మనకు బోధించుచున్నది అని రాయబడి ఉన్నది. కృప తన స్వరము వినిపిస్తూ ఉన్నప్పుడు చెవియొగ్గి ఆలకించటం మన బాధ్యత. అది కృప బోధ. ఇంతకు ఆ కృప ఏమి బోధిస్తుంది అంటే, ఈ కృప సమస్త మనుషులకు ప్రత్యక్షమైన కృప. ప్రత్యక్షమై ఈ కృప దాని క్యారెక్టర్ ఏమిటంటే రక్షణకరమైన దేవుని కృప. ఈ కృప ప్రత్యక్షమై ఇలాగూ బోధిస్తూ ఉన్నది. భక్తిహీనతను, ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించాల్సినటువంటి వాటిని మొదట తెలియచేస్తుంది. ఒకటి భక్తిహీనత, రెండవది దురాశలు, ఇహలోక సంబంధమైన దురాశలు. వీటిని విసర్జించమని కృప కోరుకొనుచున్నది. కృప సర్వసాధారణంగా పాపములో ఉన్నవాడిని రక్షిస్తూ ఉంది, క్షమిస్తూ ఉంది. అపరాధములో ఉన్నవానిని మన్నిస్తూ ఉంది. కృప ఆదరిస్తూ ఉంది. అయితే ఆదరించే కృప, కనికరించే ఆ కృప, రక్షించే కృప ఇలాగు బోధిస్తుంది. అసలు నీవు భక్తిహీనతను, దురాశలను విసర్జించుము అని మాటలాడుతుంది. ప్రభు తన కృప ప్రత్యక్షత కలుగచేసి మనకు బోధ కలుగునట్లు ఈ మాటలు రాయించారు. ప్రభునందు ప్రియులారా, 10వ మాసములోనికి మనల్ని ప్రవేశింపచేసిన దేవునికి స్తోత్రం కలుగునుగాక. 9 నెలలు ఎలాగూ బ్రతికామో, ఎలాగూ ప్రభు మనల్ని పోషించాడో, బ్రతికించాడో, అమోఘం, అద్భుతం, ఆశ్చర్యం. అయితే మిగిలి దేవునికి విరోధమైనవి ఏవైనా నీలో ఉంటే కృపతో మాటలాడుతున్న దేవుడు గద్దించటం లేదు, శిక్షించటం లేదు, కోపపడటం లేదు. కృపతో మాటలాడుతున్న ఈ సంగతి చెవియొగ్గి ఆలగించినట్లయితే నీలో నుండి దురాశలు, భక్తిహీనత విసర్జింపబడాలి. ఇలాగు చేయటానికి నీకు మనసేనా? ప్రతి నెల ఆరంభంలో ఆశీర్వాదపు నిండు ఆశీర్వాదపు గంపలను కోరుకుంటున్నావే, ఓవర్ఫ్లో బ్లెస్సింగ్స్ కావాలని ఇష్టపడుతున్నావే, అబండెంట్ గ్రేస్ కావాలని కోరుకుంటున్నావే, అలాగైతే ఆ కృప బోధిస్తున్న బోధ నీకు అక్కర్లేదా? ఆశీర్వాదములు దేవుడు నీకు ఇవ్వాలి, ఇస్తాడు. ఇచ్చుటకే ఆయన ఉంది, పొందుటకే మనమున్నది. అయితే ఆయన కృప కోరుకుంటున్న, ఆయన కృప ఇష్టపడుతున్న ఒక మాట నీతో సెలవించబడుతుంది. ఏమిటది? విసర్జించాలి భక్తిహీనతను, విసర్జించాలి దురాశలను. వీటితో వచ్చావా? నీలో ఉన్న దురాశలను, నీలో ప్రవేశించిన భక్తిహీనత, అది కంటికి కనబడదు, అది చెవికి వినపడదు. నీలో ప్రవేశించిందన్న సంగతి నీకు స్పృహలోనికి రాకుండా చేస్తుంది. కానీ భక్తిహీనత ఇప్పటికే కొరుకుడు పుండువలే నీలో ప్రవేశించింది. భక్తిహీనత తన కార్యాలు చేస్తుంది. అందుకే ప్రార్థనకు వంగలేకపోతున్నావు, ప్రార్థనకు మోకాలేయలేకపోతున్నాం. సత్క్రియలు మనలో ఆగిపోయాయి. దేవునిని గూర్చిన స్మరణ ఆగిపోయింది. దేవుని పనిని గూర్చిన ఆసక్తి నిలిచిపోయింది. ఎక్కడి పనులు అక్కడ ఆగిపోయాయి. కారణమేమిటి? ఒక వెహికల్ ఆగిపోయిందంటే ఎన్నో కొరతలుంటాయి. ముఖ్యంగా ఆయిల్ అయిపోతే, పెట్రోల్ అయిపోతే బండి వెంటనే ఆగిపోతుంది. అప్పటి వరకు 100 స్పీడ్లో నడిచిన చక్రాలు నిలిచిపోయాయి. అప్పటి వరకు గాల్లో దూసుకుపోయిన బండి ఆగిపోయింది. కారణం, ఉండాల్సింది లేకుండా అయిపోయింది. భక్తిహీనత కూడా నీలో ప్రవేశించినప్పుడు భక్తి అనేది వెళ్ళిపోతుంది. కనుక ఒకటొకటి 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 నీలో నిలిచిపోతూ వస్తున్నాయి. ప్రేమ, దేవుని గుర్చిన ఆసక్తి, వాక్యమును గుర్చిన తపన, ప్రభును ఆరాధించాలన్న మనస్సు, సత్క్రియలు చేయాలన్నటువంటి తృష్ణ, విజ్ఞాపనలు చేయాలన్న ఆసక్తి, దేవుని సువార్త ప్రకటించాలన్న మనస్సు, వాక్యం చదవాలన్న విఘ్నత, ప్రార్థించాలన్నటువంటి రోషం అన్నీ తగ్గిపోతున్నాయి. ఇదే నీలో భక్తిహీనత ప్రవేశించింది అని చెప్పటానికి రుజువు. ఒక వ్యక్తిలో జ్వరం ప్రవేశించింది అని అంటే నాలుక చేదవుతుంది, కళ్ళల్లో మార్పు, నాలుకలో మార్పు, తినడం ఆగిపోతుంది, సరైనటువంటి యాక్టివిటీస్ చేయలేడు, మనిషిలో బలహీనతలు కనబడతాయి. భక్తిహీనత ప్రవేశించింది అనటానికి నీలో బలహీన కార్యాలే నిదర్శనం. ప్రభునందు ప్రియులారా, కృపతో మాటలాడుతున్న దేవుడు నీలో భక్తిహీనతను తీసివేసుకో. రెండవది, ఇహలోక సంబంధమైన దురాశలు నీలో ప్రవేశించాయి, వాటిని కూడా విసర్జించు. మనుషులలో లోకస్తులే నీకు నచ్చుతూ ఉన్నారు, లోకస్తుల ఆలోచనలు నీకు నచ్చుతూ ఉన్నాయి. భక్తిపరుల యొక్క, దేవుని పిల్లల యొక్క మనస్సు, ఆలోచనలు, క్రియలు నీకు నచ్చడం లేదు. ఇలాగైనా బ్రతికేసేయచ్చులేని సంజాయించుకుంటున్నావు నిన్ను నీవు. ఇహలోక సంబంధమైనటువంటి ఆభరణాలు, ఆలోచనల విషయంలో, అలంకరణ విషయంలో, ధనం విషయంలో దురాశ భోగాల నిమిత్తమై నిన్ను నీవు సమర్థించుకుంటూ అలాగైనా బ్రతకొచ్చులే అని అనుకుంటున్నావు. దేవుని కొరకైన రోషం నీలో లేదు. అందుకని అది ఇహలోక సంబంధమైన దురాశల సవడి. దురాశలు నీ చెంతకు వచ్చి, ఇహలోక సంబంధమైనటువంటి దురాశలు నీ ఇంటి గేటు దగ్గరికి వచ్చి సందడి చేస్తున్నాయి, నాట్యమాడుతున్నాయి, గవ్వల శబ్దాలు వినిపిస్తూ ఉన్నాయి, కోలాహలం, సంభరం, వాయిద్యాల వింపు నిన్ను ఆకర్షించుటకు ప్రయత్నిస్తున్నటువంటి లోక సంపద, రంగుల వలయం నిన్ను భ్రమపెట్టి మరులు కొల్పే ఈ లోక మాలిన్యం, అది సొగసు వలె నీకు కనబడుతున్నది. ఆది అందు ఆదాము భార్య అయిన హవ్వను దేవునికి విరోధి అయిన సాతాను దగ్గరికొచ్చి ముచ్చటించి మరలు కొల్పి దేవతల వలె మీరు ఉందురని భోగాత్మకమైన బోధలో ఆమెను ముంచివేసినట్లుగా నిన్ను కూడా ఈ ఇహలోక మాలిన్యం, ఇహలోక సంబంధమైన దురాశలు నీ చెంతకు వచ్చి పలకరిస్తున్నాయి, ముచ్చటిస్తున్నాయి, మాటలాడుతున్నాయి. వాటిని విసర్జించమని గద్దించట్లేదు ప్రభు, కృపతో మాటలాడుతూ ఉన్నాడు. కృప కలిగి కృపయే మాటలాడుచున్నట్టు కృపా ప్రత్యక్షమై బ్రతిమాలుకుంటూ. ప్రభునందు ప్రియులారా, ఎల్లప్పుడూ గద్దింపులేనా? దేవుని మెల్లని స్వరముతో కూడా నీతి పాఠాలు నేర్చుకోవచ్చు. అవును, గద్దించే ప్రభు గద్దిస్తాడు, ప్రేమతో కూడా చెబుతాడు. ఒకటి గుర్తుపెట్టుకో, ప్రేమతో చెప్పటానికి, కృప కలిగి మాట్లాడటానికి కారణం ఏమిటంటే నీవు గద్దింపునకు నోచుకోవటం లేదు. నీవు దేవుని యొక్క కోపానికి నీవు నోచుకోవట్లేదు. కనీసం గడ్డం పట్టుకొని కృపతో మాట్లాడుతున్న ఈ మాటలైనా విని మార్చుకుంటామేమోనని ప్రభువు మాటలాడుతూ ఉన్నాడు. ఈ దినం ఈ మాసములోనికి ప్రవేశింపచేసిన దేవునికి కృతజ్ఞతగా దేవుడు మాట్లాడుచున్న మాటలకు విధేయత చూపిన వాడివై భక్తిహీనతను విడిచిపెట్టి దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తమై, అనగా మన మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురుచూచుచు ఈ లోకములో స్వస్థబుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నవి. విసర్జించాల్సినవి విసర్జించి మన దేవుని ప్రత్యక్షత కొరకు మనం నిలిచి ఉన్నామని ఎరిగి స్వస్థ బుద్ధి కలిగి మనము బ్రతకాలి. నీతితో మనము బ్రతకాలి, భక్తితో మనం బ్రతుకుచుండవలెనని ఈ బోధను నీవు అంగీకరించి దుర్నీతి నుంచి మనలను విమోచించిన ఆయన సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన కోసం పవిత్రపరచుకున్నట్టుకు ఇష్టపడుతున్న ఆయన మన కోసము తన్ను తాను అప్పగించుకున్న ఆ సంగతి గుర్తుపెట్టుకో. అసలు ప్రభు ప్రాణాలు అర్పించడానికి గల కారణం ఏమిటి అని అంటే నిన్ను పవిత్రపరచుకోవటానికే అన్న సంగతి నువ్వు మర్చిపోకూడదు. పవిత్రపరచుకోవటానికి ఆయన రక్తాన్ని ఉపయోగిస్తే దాన్ని తీసివేసుకోవటానికి మరలా బురదను ఉపయోగించుకొని నీవు పొరలాడితే లాభమేమిటి? ఆయన రక్తానికి విలువ ఎక్కడ? ఆయన రక్తానికి నీవిచ్చేటటువంటి విధేయత ఎక్కడున్నది? ఆయన కొరకు ఎదురు చూద్దాం. ఈ మాసంలో దేవుని కొరకై మరింత రోషంగా, భక్తిగా, నీతితో, పరిశుద్ధతతో సత్క్రియలందు ఆసక్తి గలవారమై, దుర్నీతిని మనము విసర్జించిన వారమై, మరలా దేవుని వాక్యము దగ్గరికి, ప్రార్థనల దగ్గరికి, విజ్ఞాపనల దగ్గరికి, ప్రేమ కార్యాల దగ్గరికి, సత్క్రియల దగ్గరికి, సహవాసాల దగ్గరికి, అందరినీ ప్రేమతో పలకరించటం, అందరి ఎడల మనము దయ కలిగి ప్రవర్తించటం, అందరి కొరకు ప్రార్థన చేయటం, అందరి నిమిత్తమై విజ్ఞాపన చేయటం, భక్తి జీవితంలో మరింత ముందుకు వెళుతూ ఒక అడుగు మరలా ముందుకు వేసి ఇదిగో దేవుని కొరకైన సాహసోపేతమైనటువంటి ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు చేయాల్సిన అవసరం లేదు. కానీ ఇదిగో దేవుడు నీకు అప్పగించిన దానిని నమ్మకముతో నీతితో చేయటానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండి ప్రభు కొరకు నమ్మకంగా బ్రతకాలి. ఆయన కొరకు ఎదురు చూచుచున్న వారం బాటసారులం. ఆయన కొరకు ఎదురు చూచుచు ఆశతో, ఆశ కలిగిన, ఆకాంక్ష కలిగిన నేత్రములతో మనం బ్రతుకుతున్న వారమై పరలోకమందు మన కొరకై స్థలములు సిద్ధపరిచి మరలా రానయున్న ఆ ప్రభువు మన కొరకై వచ్చుచున్నాడని ఎరిగి ఆయన కొరకు మనము సహా సిద్ధపడి ఆయన కోరుకున్న వారిగా ఫలిద్దాం, ప్రవర్తిద్దాం, పరిశుద్ధంగా జీవిద్దాం. ఈ మాసంలో నీ భక్తి జీవితం అంత తారస్థాయికి వెళ్ళునట్లుగా ప్రభు కృప చూపునుగాక. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రియతండ్రి స్తోత్రం. మాటలను దీవించండి, వినవారి హృదయాల్లో కార్యం చేయండి. మరొక మాసాన్ని, నెలను మా జీవితాల్లో ఇచ్చి నూతనమైన దినములోనికి ప్రవేశింపచేసిన దేవదేవునికి స్తోత్రం. మా దేవుడు అనగా మహాదేవుడైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన వారమై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ కృప బోధించే ఆ బోధను హృదయమార మేము స్వీకరించి నీ కొరకు మరింత నమ్మకమైన మనుషులుగా, బిడలుగా, భక్తులుగా జీవించే కృప రాజేయుమని ప్రార్థన చేస్తూ ప్రతి వారిని ఆదరించండి. ఉన్నటువంటి స్థితిని మీరు దూరపరచి ఉన్నత స్థితిలోనికి రప్పించండి. ప్రతి అక్కర అవసరత మీ మహిమలో తీర్చుమని ప్రార్థన చేస్తూ మహోన్నతుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున స్తోత్రములు చెల్లించి ప్రార్థించి దీనులమై వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. May God bless you all.